అయితే జనం ఎట్లా ఆలోచిస్తారు, పైసలు ఎన్ని పెడతాను, ఎంత పెట్టుబడి అవుతుంది ఇట్లా ఆలోచిస్తాను. పది లీటర్లు ఇవ్వాలంటే
అతనే ఆలోచన చేసుకొని అంటున్నా, అతనే ఎంత పెట్టుబడి పెట్టినాము, ఎంత వచ్చింది, ఆ ఆలోచన లేకపోతే ఎవరైనా కానీ వేస్తే డ్రిప్పులు ఎక్కించేందుకు నేను పోయి ఏర్పాటు చేస్తా. అక్కడ ఎంత వస్తున్నాయి ఊరి ఒక నాలుగు రెండు మూడు ప్లాట్లు నాలుగు ప్లాట్లు వాడి చూడండి ఈ సంవత్సరం కిందికి. నేనేమన్నా అంటే ఒకటేసారి ఐదు సార్లు నాలుగు సార్లు తీసుకుంటే నీరు పైసలు ఉండాలి. పైసలు లేనేటప్పుడు ఏం చేసుకోవాలి, రెండు సార్లు తీసుకోండి, మళ్ళీ రెండు సార్లు పంపిద్దాము.
అవును. ఒక ఈ ఊర్లో అంటే ఒకసారి తీసుకుంటాం మనం, అదే సరికైనా అడ్జస్ట్ అవుతుంది సార్ అట్లా.
మళ్ళీ అట్లా ఎవరిని నమ్మబాగండి రైతులు, అంతా దొంగలు అయిపోయారు.
దొంగలంటారా?
ఊరికైనా మా మందు అట్ట పని చేస్తా ఇట్ట పని చేస్తా అని చెప్పి ఇచ్చిపోతారనమాట. నా నన్నుతో సహా. అందుకోసం అట్లా వదిలిపెట్టినారనుకోండి, కొట్టినది ఎట్లుంది కొట్టినది ఎట్లుంది అని మీరు తెలుసుకోవద్దు. దానికి
కుచ్చు రావడానికి మెయిన్ కారణం
కుచ్చరాగానే మెయిన్ కారణం ఒకటే ఏమో
సీడ్.
తిరుప్సు మైట్స్ వల్ల వస్తాయి.
ఓకే.
రెండోసారి వాతావరణం చేంజ్ అయినా కానీ వస్తాయి. మూడవది బలం తగ్గిపోయింది అనుకో వస్తుంది.
ఈసారి మనకు పదమూడు ఎకరాన పదమూడు క్వింటాల చొప్పున వెళ్ళింది పత్తి. మూడు ఎకరాలు పెట్టినా మూడు ఎకరాలు పెట్టిన పత్తి పదమూడు క్వింటాలు అమ్మిన ఒకటే కటింగ్ కథం. మళ్ళీ కొట్టేసి మక్క పెట్టిన. ఇక
పదిమూడు మూడు ఎకరాలు కలిపి పదమూడు గుంటలు తీసు
ఒక్కో ఒక్కొక్క ఎకరానికి పదమూడు క్వింటాలు మక్క పెట్టిన వాళ్ళనే.
ఇక దాన్ని దున్నేసి మొక్క పెట్టుకున్నాం.
మక్క పెట్టిన మన దగ్గర నుంచి తెచ్చిన ఒక షాంపిల్కి ఒక ఎకరా ఎకరన్నరకు ఒక ఒక డోసు కొట్టేసిన.
ఒకసారి కొట్టుకున్నావా?
ఒక్కసారి కొట్టిన, మొన్ననే తెచ్చిన, అంత వారం అయితే అని.
చిన్న మొక్క అయితే పర్వాలేదు, ఒక రెండు మూడు నాలుగు సార్లు కొట్టుకో.
మూడు సార్లు మూడు సార్లు కొడదాం ఇక.
కొట్టు. దానిపైన కొట్టాలన్నా కానీ చెట్టు పైన లేచిపోతాయి, కొట్టేందుకు కుదరదు.
అదే మనకు వాళ్ళకు మనకు తేడా అయింది, మేల్ ఫీమేల్ పెడితే కంకి దొడ్డు రావాలి, వెయిట్ ఎక్కువ రావాలి వాళ్ళకి, బస్ అది మనకు కాన్సెప్ట్ ఆడ.
వెయిట్ ఎక్కువ రావాలి. అంతే అంతే
వాళ్ళకి అన్నీ చెప్తే అర్థమైతే లేదు మీకు, దాని తేడా ఏంది, అది గింజ వెయిట్ ఎక్కువ రావాలి, మనకు మంచిగా ఉండాలి అంతే.
అంతే అంతే.
మన టార్గెట్ పుచ్చ ఒకటి ఎనిమిది కిలోలు పది కిలోలు రావాలి బాబు.
నేను పది కిలోలు తీసినంటరా కాయను ఒక పదిహేను రోజులు ఒకసారి మలుపుకో.
ఇటు సైడ్కు.
ఇప్పుడు కింద ఉండింది అనుకో, ఆ చోట్ల తెలుపు అవుతాయి.
ఓకే
కొద్దిగా తిప్పినామనుకో ఒక వారం రోజుల్లో అది ఈ కాయలాగా నలుపు అయిపోతాయి.
ఓకే.
ఎక్కడంత చేయొచ్చురా, కాయను కొద్దిగా మీద లేపి కింద భూమి ఆనని ఆననీయకుండా ఏదన్నా ఒకటి అంటే దానికి గాలి పోవాలి.
అదే అదే
గాలి పోగానే ఉన్నా నువ్వు ఏం పెట్టినా కానీ మళ్ళా తెలుపు అవుతాయి.
ఇక్కడనే ఆపండి.
ఏంది యువతల ఒకటి అవతల ఒకటి జిగ్జాగులు
జిగ్ జాగ్, ఈ తీగ ఇటు ఈ తీగ ఇటు.
బాగా దూరం పెట్టుకుంటే కాయ సైజు పెద్దగా అవుతుంది, ఎక్కువ కాయలు పడతాయి. సరే దగ్గరగా దూరంగా ఏంది తేడాలు అనుకుంటున్నట్టే దగ్గర పెట్టినామనుకో ఆ ఏరియాలో ఉండే పోషక విలువలు ఆ మూడు చెట్లు తీసుకుంటాయి.
అవును,
తీసుకుని దేని అందకుండా కాయ సైజు చిన్నగా అవుతుంది, కాయలు కూడా ఎక్కువ పడవు, పూత వస్తాయి కానీ పూతను దులుపుకుంటాయి.
అదే అయితే మనోళ్ళు ఏం ఆలోచన ఏముందంటే ఎంత మొక్కలు వస్తే అన్ని కాయలు పడితే అంత ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది మన వాళ్ళ ఆలోచన.
తప్పు కదా. దీని మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లీఫ్ మైనర్ ఒకటే, పాము పాము పొడ తెగులు అంటాం, దాంట్లో తిరుగుతాయి.
ఆకులు ఇట్లా ఇట్లా తిరిగే ఇలా
అది అయిందనుకో నరాలన్నీ కట్ అయిపోతాయి. తిండి తయారు చేసినా పూర్తిగా పోవు, ఆ నరంతో ఆగిపోతాయి అన్నమాట. బిట్లు బిట్లుగా ఉండేది పోతాయి. లీఫ్ మైనర్ మాత్రమే రాకుండా చూసుకున్నాం అనుకో నడిచిపోతాయి. మంచిగా నీకు ఎర్ర పురుగు లేకుండా పోయింది.
ఎర్ర పురుగు అంటే మందు కొడతలే, నివారణ కొట్టిన పడుకు
అది వచ్చింది. మేమేమో అరటిలో పెట్టేసి పెద్ద శిశు మార్కల్లాగా తిరిగినాం. మా వాడు బొక్కలు పెడుతున్నాయి బొక్కలు పెడుతున్నాయి అంటే పురుగు వాళ్ళందిరా అనుకుని ఏం కాదురా అని అంటే ఆఖరికి చూస్తే ఒక ఆకు మీద నాలుగు ఐదు ఎక్కువ తింటున్నాయి అన్నమాట. నివారణ కొట్టిన తర్వాత బంద్ అయింది.
మొలిసిన తర్వాత తొమ్మిది రోజులకే ఒకసారి స్ప్రే చేసిన,
మంచి పని చేసిన, లేకపోతే మొత్తం తినిపోయేది. నల్లి ఉండిందనుకో పైన వచ్చే ఎగురట్టు క్లియర్గా రాదు.
అదే
ఉంటుంది, ఉన్నా కానీ ఏం చేయదు. అంటే దానికి మించి పోయినాయంటే ముడుచుకుంటాయి. ముందుకు మిర్చి అదే
మిర్చి అది ఒక రెండు వందల క్వింటాలు అయిపోయింది అది పచ్చిమిర్చి.
రెండు వందల క్వింటాలా? రెండు వందల క్వింటాలు అంటే ఇరవై టన్నులు.
ఇరవై టన్నులు
ఎకరం ఏ పాటి?
ముప్పై ఆరు గుంటలు
పేరు
ముప్పై ఎకరా.
డౌన్లో నుంచి పదన ఇటు
ఎక్కువ కదా అది. దీన్ని ఏం చేయాలనుకుంటున్నట్టే ఈ డ్రిప్పర్లు నేను ప్రెషర్ డ్రిప్పర్ వచ్చింది, అదైతే మెరకలు అంతే నీళ్ళు పడుతుంది, డౌన్లు కూడా అంతే నీళ్ళు పడతాయి. ఇప్పుడు ఇదైతే ఏమైతే అంటే మెరకలు ఉండేదంతా కిందికి దిగిపోతాయి అన్నమాట.
ఆ పైన తక్కువ తడి అవుతుంది, ఇక్కడ ఎక్కువ అయిపోతుంది,
ఎక్కువ అవుతాయి. అది కావాలంటే నేను చెప్తా కంపెనీకి చెప్పి ఒక అర్ధ ఎకరా ఎగుడు దిగుడు ఉంటుంది దాంట్లో వేయండి.
అంత ఒక లెవెల్.
బాగా ఎత్తు ఉండాలి, బాగా డౌన్ ఉండాలి.
ఓకే సార్, ఇప్పుడు ఇగో ఇది కొంచెం ఏ- బాగా వంపు ఉంటుంది ఇది.
ఇది కొంచెం ఇది వంపు ఉంటాయి కదా, వంపు కూడా వద్దురా, ఇట్లా మెరక ఉండాలి,
ఎత్తులు ఎత్తులు పంపులే ఉండాలా.
ఓకే ఓకే
మధ్యలో బాగా మెరక ఉండాలి, ఏడేమో
ఓకే ఓకే
అటు ఇటు డౌన్
డౌన్ ఉండాలి.
ఉం.
దానిలాగా ఈడ వస్తుందా లేదని చూసుకోండి. ఒక అర్ధ ఎకరాగా పావు ఎకరాగా చేపిద్దాం.
ఆ, ఇది ఎత్తు వంపులే ఉంది కదా సార్.
ఎక్కువ వంపులు దీనిలోనే వేసుకోవాలి.
ఇక ఇంతకంటే ఎత్తు వంపులు అంటే కష్టం సార్. ఇప్పుడు ఉన్నదాంట్లో అయితే ఇప్పుడు ఇదైతే.
ఇవి ఎక్కువ ఉన్నాయి కదా, మనం ఏంటంటే ఒక పావు ఎకరాకు నేను చెప్తాను, నేను మాట్లాడి ఒక పావు ఎకరా వేసుకో వేసుకోండి, పెరిగినే వేపిద్దాము.
అవును. Okay okay sir.
షాంపిల్ చూద్దాం.
ఒకవేళ అట్లా అయిందనుకో, డౌన్ ఎక్కువ ఉండేవాళ్ళు ఏం చేయాలో, ఈ మెరక నుంచి అది ఆ డ్రిప్ వేసుకోండి.
Okay okay sir.
ఆ డ్రిప్ వేసుకోవాలంటే మళ్ళీ ఏ డ్రిప్ని ఏం చేసుకోవాలనుకుంటారు, కానీ దీన్ని ఏదైనా మంచిగా సమానంగా ఉండే చోట్ల వాడుకోండి, అది వేసుకోండి.
ఓకే సార్, అట్లా ఉంటే సంతోషమే.
అది చేద్దాము. తిరిగి దానికోసమే కదా, మీకోసమే కదా.
అవును
నేనేమన్నా అంటే ఒకటేసారి ఐదు సార్లు నాలుగు సార్లు తీసుకుంటే నీకు పైసలు ఉండాలి.
అవును.
పైసలు లేనేటప్పుడు ఏం చేసుకోవాలి, రెండు సార్లు తీసుకోండి, మళ్ళీ రెండు సార్లు పంపిద్దాము.
ఒక ఈ ఊర్లో అంటే ఒకసారి తీసుకుంటే మనం అదే ఒకసారికైనా అడ్జస్ట్ అవుతుంది సార్ అట్లా.
మళ్ళీ అట్లా. ఇప్పుడు ఎన్ని రోజులు ఈ మందులు అట్లా
ఇది ఆరు కటింగ్లు అయిపోయింది. ఇది ఇప్పుడు అది తెంపితే ఏడో కటింగ్. ఇక కుచ్చు రావడానికి మెయిన్ కారణం
పుచ్చరాగానికి మెయిన్ కారణం ఒకటి ఏమో
సీడ్.
త్రిప్స్ మైట్స్ వల్ల వస్తాయి.
ఓకే.
రెండోసారి వాతావరణం చేంజ్ అయినా కానీ వస్తాయి. మూడవది బలం తగ్గిపోయింది అనుకో వస్తుంది,
ఈ బలం అంటే ఫస్ట్ లేచినాయి ఇలా గుంటకాయ ఎడ్లు గిడ్లు ఏం లేవు.
పొలం తగ్గిపోతుంది, వీడు పడతా అంటే.
ఏమి తిరగదు కదా. అందుకే నేను అందుకే చెప్తున్నా, కాత కాసేందుకు అరవై డెబ్బై రోజుల లోపల మీరు ఎంత ఇయ్యాలన్నా కానీ ఇచ్చుకోవాలి. తర్వాత పైన స్ప్రేయింగ్లనే పెట్టుకోవాలి. రెండు లీటర్ ఆయిల్ ఒక లీటర్ పుష్టిగా మీరు స్ప్రే చేసి వచ్చినారనుకో, అదే ఎక్కువ రోజులు ఉంటాయి.
అవును.
ఇదేమో అప్పుడప్పుడు వచ్చి దీన్ని సరి చేసుకుంటే ఎక్కువ రోజులు కాత కాస్తాయి.
అదే ఈ మక్కకు మొన్న ఒక స్ప్రే చేసిన, నివారణ పుష్టి ఇంకొకటి ఆయి అది ఇచ్చింది కదా, ఒక్క స్ప్రే చేసిన.
పుష్టితో పాటు మా ఇది పోసుకున్నావా? నీకు ఎగస్ట్రా ఇచ్చినాయి.
ఎగస్ట్రా. ఎందుకంటే పురుగు
నువ్వేం చేయాలి నువ్వేం చేయాలంటే ఒక నాలుగు సార్లు వదిలిపెట్టి
లాస్ట్ గిట్స్ పెట్టినాయి, అందుకే ఇది కొట్టలే.
ఇంకా ఇంకా ఆడ నుంచి కనపడుతుంది కదా ఆ సన్నగా, ఇదేమో యువతుండేదేమో ఆకలి కొద్దిగా ఎడవలు ఎడవలు కనపడుతుంది, అట్టనే వదిలిపెట్టాలి.
అట్లా లాస్ట్ అది. అవును
ఎవరిని నమ్మబాకండి రైతులు, అంతా దొంగలు అయిపోయారు.
దొంగలంటారా?
ఊరికైనా మా మందు అట్ట పని చేస్తా ఇట్ట పని చేస్తా అని చెప్పి ఇచ్చిపోతారనమాట. నా నన్నుతో సహా. అందుకోసం అట్లా వదిలిపెట్టినారనుకోండి, కొట్టినది ఎట్లుంది కొట్టినది ఎట్లుంది అని మీరు తెలుసుకోవచ్చు. దానికి వచ్చే సంవత్సరం మొత్తం కొట్టుకోవచ్చు.
కదా
ఇప్పుడు సార్ మా తేజ ఫుల్ మన పూత వస్తుంది.
ఏంటి?
తేజ తేజ మిర్చి.
తేజ వెరైటీ మిర్చి.
అవును,
ఉమ్, ఇప్పుడు ఏం కొట్టుడు మరి? మొన్న పంతొమ్మిది కొట్టినా కదా అదే పంతొమ్మిది.
పంతొమ్మిది
కొంతమంది కొడితే బలం పెట్టుకుంటారు నాయన, పూత ఫుల్గా వచ్చినాయంటే బలం లేకుండా ఇది మొత్తం దులుపుకుంటాయి.
ఆ, ఆ.
మళ్ళా రెండు లీటర్ ఆయిల్ ఏదైనా కొట్టుకో, పంతొమ్మిది కొట్టుకున్నావు కదా, పూతలు నల్లి ఉన్నాయా లేదని చూసుకో.
ఇప్పుడు ఏం కొట్టుడు? ఉమ్, ఆ, ఉమ్,
లేదనుకో దీని ముందుకు ఎన్ని నెంబర్ దాకా ఆపారు?
పదమూడు నెంబర్ ఆపి
పదమూడు.
పదమూడు, పద్నాలుగు నుంచి షురు చేసుకోండి. పూతలు నల్లి ఉండింది అనుకో, పంతొమ్మిది కొట్టుకున్నారు, ఇరవై కొట్టుకో, మొత్తం పోతుంది. తర్వాత పద్నాలుగు కొట్టుకున్నాం అనుకో, పదిహేను నుంచి వాడుకోండి, అంతే. రెండు లీటర్ ఆయిల్ వేసుకోవాలి, ఒక లీటర్ పుష్టి వేసుకోవాలి. అంటే మీకు ఇచ్చే దాంట్లో అన్నీ ఉంటాయి. ఒక లీటర్ ఆయిల్ ఎక్స్ట్రా వేసుకోండి, ఎందుకంటే పూతలు ఎక్కువ వచ్చినాయి అంటున్నావు కదా, దానికి బలం కావాలి కదా.
ఉమ్. ఇది ఉంది అని పూత
రెండు రెండు లీటర్ దాకా వేసుకోవచ్చు.
డిఫరెంట్ కనిపిస్తుంది
రెండు లీటర్ పైన
ఎకరానికి ఎకరానికి రెండు లీటర్లు.
ఆ ఎకరానికి రెండు లీటర్, ఒక లీటర్ ఆయిల్ మీ యాక్చువల్గానే దానిలో ఉంటాయి, ఇంకొక లీటర్ తీసి పోసుకోండి,
ఎకరానికి. ఇంకొక లీటర్ ఎక్స్ట్రా తీసుకోండి.
ఎక్స్ట్రా చేసుకుని వేసుకోండి. సరే, మీరు మీరు కావాలన్నా కానీ నేను డబ్బాలో ఐదు ఐదు లీటర్ ఆయిల్ కాకుండా ఇప్పుడు వీళ్ళంతా డ్రిప్ అంటున్నారు కదా, డ్రిప్పులు ఎక్కించేందుకు నేను పోయి ఏర్పాటు చేస్తా. అక్కడ ఎంత వస్తున్నాయి ఊరి ఒక నాలుగు రెండు మూడు ప్లాట్లు నాలుగు ప్లాట్లు వాడి చూడండి ఈ సంవత్సరం కిందికి మంచిగా అయిందనుకో, వచ్చే సంవత్సరం జాడించుకుంటా తక్కువ అయిపోతాయి.
అదే
ఇంకోసారి తీసుకునేటప్పుడు పుచ్చలకు నువ్వు రెండు లీటర్ గానుగ నూనె, ఒక లీటర్ మనం నూనె, మూడు సార్లకి. అది అంటే ఒక ఐదారు సార్లు అయిపోతాయి.
అదే
ఎందుకంటే అరవై రోజులే కదా,
డెబ్బై ఐదు రోజులు.
డెబ్బై రోజుల క్లోజ్ అవుతుంది.
డెబ్బై రోజుల్లో మొత్తం ఏమి ఉండగానే పోతుంది. కానీ కొద్దిగా బలం పెట్టుకుంటే ఏమవుతాయంటే కాయలు బలుస్తాయి.
అదే అదే దానికోసం
ఇప్పుడు అందుకే పీఓ తెచ్చిన అందరికి మీరు వచ్చి ఇచ్చేటప్పుడల్లా డ్రిప్పులో మనిషికి ఇచ్చినప్పుడల్లా రెండు లీటర్లు ఇచ్చే రెండు లీటర్లు ఇచ్చే అని చెప్పిన.
రెండు లీటర్లు సరిపోదు. ఒకడు చిన్న సెట్ అయినా పెద్ద సెట్ అయినా ఎకరానికి ఒక పది లీటర్ ఆయిల్ ఇచ్చుకోవాలి ప్రతిసారి.
ప్రతిసారి.
ఒక రెండు మూడు సార్లు ముప్పై లీటర్లు అయిపోయినాయి అయితే పది కిలోలు వస్తాయి, లేకపోతే నాలుగు కిలోలు మూడు కిలోలు ఉంటాయి.
ముప్పై లీటర్లు అంటే మూడు వేలు. అయితే జనం ఎట్లా ఆలోచిస్తారు, పైసలు ఎన్ని పెడతాను, ఎంత పెట్టుబడి అవుతుంది ఇట్లా ఆలోచిస్తాను. పది లీటర్లు ఇవ్వాలంటే
అతనే ఆలోచన చేసుకొని అంటున్నా, అతనే ఎంత పెట్టుబడి పెట్టినాము ఎంత వచ్చింది ఆ ఆలోచన లేకపోతే ఎవరైనా కానీ వేస్తే.
అవు
నేను అనేది ఏంటంటే ఒక రెండు వేల రూపాయలు ఎక్కువ పెట్టినాము, మిగిలిన వాడు రెండు వేల రూపాయలు ఎక్కువ పెట్టకుండా మామూలు పెట్టుకున్నాడు, వాడికి ఎన్ని టన్నులు అయినాయి మనకు ఎన్ని టన్నులు అయినాయి చూసుకోండి.
అంతే.
మందులు మాత్రం ఎనిమిది రోజులు ఆరు రోజులు వాడుకోండి, ఎందుకంటే ఇది డెబ్బై రోజుల్లో మనకు అయిపోతుంది. మొదట్లో పెద్దగా ఏం మందు పట్టవు,
స్టార్టింగ్ ఏం లేదు.
స్టార్టింగ్లో ఏం లేదు. ఒక ఒక ఇది తీసుకున్నామంటే రెండు సార్లు వస్తాయి.
ఒక్క సెట్ తీసుకుంటే.
కానీ మొదటిసారి ఏమి సెట్టు వాడినారో రెండోసారి కూడా వాడి దగ్గర వేరే సెట్ తీసుకుని ఆ మందు పోసుకోవాలి. మొదటి దానిలో మిగిలినాయని చెప్పి దీనే కొట్టకూడదు. మొదట్లో రెండు సెట్లు తీసుకోండి, మొదట్లో వాడతారు, దీనిలో మందు మిగిలిపోతుంది. రెండోసారి ఈ మందుని పెట్టుకోండి, మూడోసారి ఇప్పుడు రెండోసారి ఇచ్చిన మందు ఉంటాయి కదా అది వాడుకోండి. మళ్ళీ ఇది ఇది రెండు కలిపి మూడోసారి వాడు, అప్పుడు అంత లోపల తీగలు కొద్దిగా ఎక్కువ ఉంటాయి కదా, అప్పుడు సరిపోతుంది.
స్టార్ట్ అవుతుంది.
తర్వాత నుంచి ఒక ఎకరాకు ఒక సెట్టు, అది ఎన్ని నీళ్ళైనా పట్టని, రెండు వందల లీటర్ నీళ్ళకు లోపలనే ఉండాలి. అది ఎన్ని నీళ్ళైనా పట్టని అని చెప్పి రెండు వందల యాభై లీటర్లు కలుపుకుంటే పని చేయవు. చూసుకోండి.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.